తెలంగాణ రాష్ట్ర ఖజానా మొత్తాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు kcr కుమ్మరించారని, దాంతో వేల కోట్ల అవినీతి జరిగిందని, ఈ అవినీతిని వెలికి తీసేందుకే ఘోష్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ కమిటీ నివేదిక ఆధారంగానే ప్రభుత్వానికి లభించిన సమాచారం మేరకు కేంద్ర దర్యాప్తు సంస్థ అయిన సిబిఐకి కాళేశ్వరం ప్రాజెక్టుపై నిష్పక్షపాతంగా విచారణ చేసేందుకే అప్పగించడం జరిగిందని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నిష్పక్షపాతంగా విచారణ చేసేందుకే సిబిఐకి అప్పగించడం జరిగిందని మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. విలేకరుల సమావేశంలో రాష్ట్ర minority corporation chairman Obaidullah Kotwal, T P C C నాయకులు మిథున్ రెడ్డి, వినోద్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ప్రధాన కార్యదర్శి C J Benahar, Atmakur market committee chairman తో పాటు యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
మీరు మాకు ఎదురు చెప్పకూడదు అనేటువంటి ధోరణిలో ఇంకా పోవడం సరైనది కాదు. ఖచ్చితంగా సిబిఐ పైన మిగతా రాష్ట్రాలకు ఏ విధంగా అధికారం ఉందో తెలంగాణలో కూడా సిబిఐ మీద అంత అధికారం ఉంది. తప్పు చేసిన వాళ్ళు భయపడతారు. ఆ రోజు తప్పు చేశారు kcr కాబట్టి నేను సిబిఐని రానియను తెలంగాణకి అన్నాడు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా జరిగినటువంటి ఈ సర్వేని సిబిఐకి అప్పచెప్పి ఖచ్చితంగా ఈ వేల కోట్ల ప్రజాధనాన్ని ఏదైతే దుర్వినియోగం జరిగిందో దాన్ని బయటికి తీసే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఈ దోపిడీని అరికట్టినాం, అరికడతాం. ఈ పైసా పైసా మళ్ళా వాపస్ తీసుకునే ప్రయత్నం చేస్తామన్నమాట మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా. Thank you.
ఇది కేవలం అంటే బీజేపీ ఆరోపిస్తుంది, మీరు ఇంతకుముందు చెప్పిన విషయమే, దాన్ని బట్టి చూస్తే ఇది.
ఫలాలు అందలే. పోనీ అది ఇప్పుడు కంప్లీట్ అవుతుంది అనుకుంటే ఇంకొక యాభై వేల కోట్లు దానికి వెచ్చించాల్సిన సందర్భం ఉంది. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా అప్పు భారాన్ని మోపినటువంటి కాళేశ్వరం గురించి మరి దానికి ఖచ్చితంగా సమగ్ర విచారణ జరగాలన్న ఉద్దేశంతో తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సిబిఐకి ఇచ్చినాం, సిబిఐకి ఎంక్వైరీ ఇస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వం సహకారం కోరుతా ఉన్నాం. ఇప్పటిదాకా యాభై నుంచి యాభై ఏడు సార్ మా ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో. ఆనాడు ఏమన్నారు kcr గారు, అస్సలు సెంట్రల్ గవర్నమెంట్తో పొంతన లేదు, ఈయన ఏ ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదు అని మాట అన్నారు. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్తో ప్రతి విషయంలో పొంత నుండి ప్రతి ఆ రోజు ఫార్టీ టూ పర్సెంట్ మా బీసీ రిజర్వేషన్ విషయమైనా, లేదా ఈ సిబిఐకి ఇచ్చినటువంటి కాళేశ్వరం విషయమైనా, లేకుంటే యూరియా విషయమైనా ప్రతి సందర్భంగా అడుగుతూ ఉన్నాం. తెలంగాణ కూడా ట్యాక్సెస్ కడతా ఉంది సెంట్రల్కి. సెంట్రల్ నుంచి తీసుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మనం కూడా ఇదే దేశంలో ఉన్నాం. మరి మనకు మనకు కూడా బాధ్యత లేదా? మనకి ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదా? ఉంది. కాబట్టే ఈ భేషాజాలాలకు పోకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ప్రతి విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకవేళ మేమే ఏదైనా కుమ్మికాయ ఉండేటువంటి ఆలోచన విధానం మాకుంటే ఇంత పెద్ద ఎత్తున దర్యాప్తు సంస్థని మోహరించి ఈ కార్యక్రమాన్ని చేపట్టే వాళ్ళము కాదు అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఏ ఇది చెప్పకపోతే, ఇది తెలియకపోతే మా మీడియా మాధ్యమ మాధ్యమాల ద్వారా, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యావత్ యువతకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియకపోతే వంద సార్లు అబద్ధం చెప్తే నిజమని నమ్మేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి గురించి, లేదా కాళేశ్వరంలో సర్వం తామే నిర్మాణం చేసి ఏడవ వింతగా చూపిస్తామన్నటువంటి వ్యక్తులను మీరు ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పనిచేయనీయకుండా ఖచ్చితంగా అంతా మేమే చేస్తాం, అంతా మాకే తెలుసు, మొత్తం పెద్ద ఎత్తున ఈ ప్రాజెక్టుల గురించి, నీటి గురించి నాకంటే ఎవరికైనా తెలుసా అన్నటువంటి మాట్లాడిన వ్యక్తులకు ఇది ఖచ్చితంగా సిబిఐకి పోయి ఖచ్చితంగా దోషులను శిక్షించేంత వరకు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వదలదు అన్న వేల కోట్లతో నిర్మాణం అయిపోయేటువంటి ప్రాజెక్టు ఒక లక్ష నలభై ఏడు వేల కోట్ల వరకు పోయింది. ఆ రోజు ఆ రోజు డబ్బు మిగులుతూ ఉండే ఆ రోజే ఖచ్చితంగా మన పాలమూరు రంగారెడ్డి కానీ ఇతరత్ర అన్ని ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయ్యేటువంటి అవసరం ఉంటుండే. ఖచ్చితంగా మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతూ ఉండే అన్నమాట మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నా. మాట్లాడడం చాలా ఈజీ, మాట్లాడిన తర్వాత ఆ మాట ఎంతవరకు నిలబడుతూ ఉంది, దాని గురించి ప్రజలు ఏమనుకుంటారు, ఏది పడితే అది మాట్లాడితే రేపు పొద్దుగాల మా మాట నమ్ముతారనే మాట ఇది ఆ రోజులు పోయినా ఈరోజు మీడియా ఉంది, ఈరోజు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, ఈరోజు ఖచ్చితంగా ఏం మాట్లాడినా కూడా క్షణంలో బయట ప్రపంచమంతా చూసే పరిస్థితి ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించదు కాళేశ్వరంలో జరిగిన అవినీతిని ఖచ్చితంగా బయటికి తీయడానికి. ఏం తెలంగాణలో ఒకప్పుడు kcr గారు అన్నారు ఏమని, ఎటువంటి పరిస్థితుల్లో సిబిఐని తెలంగాణకు రానియనని. ఆ రోజు భయం ఉండిందేమో. ఈరోజు ఓపెన్గా సిబిఐకి మేము ఇస్తా ఉన్నాం, దీని మీద ఎంక్వైరీ చేయండి, తేట తేల్చండి, నిజమైందో అబద్ధమైందో ఖచ్చితంగా దోషులను శిక్షించండి అన్నమాట మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీ పెట్టి మాట్లాడుతూ ఉంటే వీళ్ళకు చేత కాదు, చేతగాని ప్రభుత్వం, చేతగాని ముఖ్యమంత్రి అనేటువంటి మాట మీరు ఎందుకు ఘోష్ కమిషన్ ద్వారా మీరు ఎందుకు శిక్షించలేదు? ఘోష్ కమిషన్ శిక్షించేందుకు ఉండదు.
విజిలెన్స్ కమిషన్ కూడా శిక్షించేందుకు ఉండవు. ఘోష్ కమిషన్ ద్వారా మనము ఏమి జరిగింది, వాస్తవం ఏంది అది మాత్రమే తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్తుంది, నాయన ఇది జరిగింది, ఇగో మీరు ఇచ్చినటువంటి కాళేశ్వరంలో ఇగో ఇవన్నీ జరిగినాయి, ఇట్లా డిజైన్ లేదు, ఏడగట్టాలని ఆడ కట్టలేదు, దాన్ని ఓన్లీ డబ్బు పెంచుకోవడానికి మాత్రమే తీసుకుపోయి ఇంకో తర కట్టారు, ఇక్కడ వాటర్ లేదని చెప్పారు, వాటర్ ఉన్నట్టు ఆ రోజు బీజేపీ గవర్నమెంట్లోనే ఖచ్చితంగా ఆ రోజు సెంట్రల్ మినిస్టర్ వాటర్ ఉందని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అక్కడి నుంచి మార్చి ఇంకొక కాడ కట్టారు. మరి దానికి సంబంధించిన ప్రతి అంశం కూడా నీళ్లు ఎత్తిపోస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ ఇది. ఇది సైఫోన్ సిస్టమ్ ప్రకారంగా నీళ్లు నిండి మన కిందికి వదిలే పరిస్థితి లేదు. ప్రతి నీటి చుక్క కూడా ఖచ్చితంగా మనం ఎత్తిపోసుకుంటేనే కానీ వచ్చేటువంటి ప్రాజెక్టులు. ఇంత ప్రాజెక్టులల్లో ఇన్ని కోట్ల రూపాయలు మనము వృధా అయిన తర్వాత కూడా ఈరోజు మనం బాధపడాల్సిన అంశం, ఈ రాష్ట్రంలో ఏ ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి అడ్డుకట్టగా మిగిలిపోయింది ఈ కాళేశ్వరం పెట్టిన డబ్బు. పెట్టు.